Rajlakshmi Textile India Private Limited, Hyderabad, Madina High Court Gate number 5 opposite నా షాప్ ఉంటుంది. సెకండ్ లెఫ్ట్లో మూడు షాప్ ఉంటుంది. మూడు షాప్లో సారీస్, డ్రెస్ మెటీరియల్, లెగ్గింగ్. ఇంకోటి షాప్లో లెగిన్స్ ఉంది, దుపట్టాస్ దొరుకుతుంది. ఇంకో షాప్లో హౌస్ ఐటమ్ అంటే kids wear, all varieties అక్కడ ఫ్యాన్సీ దొరుకుతుంది. నేను ఈరోజు చూపిస్తున్నా మొత్తం సెకండ్ ఫ్లోర్లో సెట్ వైజ్ ఐటమ్స్ స్టార్టింగ్ 350 నుంచి ఉంది, చూపిస్తూ చూడండి. ఇది రియాన్లో పటియాలా మోడల్ ఉంటాయి, చాలా బాగుంటాయి చూడండి. ఇది కాలర్ టైప్లో వచ్చి ప్లస్ ఇది డిఫరెంట్ ఉంటుంది. ఇది ఇట్లా డిఫరెంట్ ఇచ్చి ప్లస్ ఇది మొత్తం సీక్వెన్స్ వర్క్ టైప్లో వచ్చి ఇది మొత్తం ఇట్లా గోల్డెన్ వర్క్ టైప్లో వచ్చి జరీ బార్డర్ ఉంటుంది. చాలా బాగుంటుంది ఐటమ్స్. సైడ్ కట్ ఉంటుంది, విత్ కాలర్ ఉంటుంది, హ్యాండ్స్ కూడా 3/4 ఉంటుంది ఏకదమ్. దీనిలో ఇట్లా పటియాలా అంటే ఇట్లా ఉంటుంది చూడండి. కింద ఇట్లా బార్డర్ టైప్లో వచ్చి చాలా బాగుంటుంది. దీని ఫోటో కూడా చూపిస్తాం. ఇది దుపట్టా ఉంటుంది, ఇట్లా ఉంటుంది చూడండి. ఇది 695 దాని ప్రైస్ ఉంటుంది. M to XXL ఉంటుంది. దీనిలో ఇంకా కలర్ చార్ట్ 2-3 డిజైన్స్ ఉంటాయి దీనిలో. ఇంకా ఇది చందేరి కాటన్ ఉంటుంది, చాలా బాగుంటుంది చూడండి. ఇది ప్యూర్ చందేరి కాటన్ ఉంటుంది. ప్యూర్ చందేరిలో ఇట్లా సైడ్లో సమోసా డిజైన్ టైప్లో వచ్చి ఇది మొత్తం థ్రెడ్ వర్క్ టైప్లో వచ్చి ప్లస్ ఇది మొత్తం గోల్డ్ అండ్ సిల్వర్ టైప్లో ఉంటుంది. చాలా బాగుంటుంది ఐటమ్స్. 3/4 హ్యాండ్స్ ఉంటుంది, ప్లస్ విత్ ప్యాంట్ ఉంటుంది దీనిలో. ఈ టైప్లో చూడండి, చాలా బాగుంటుంది ఐటమ్. విత్ ఇది దుపట్టా ఉంటుంది. ఇది విత్ దుపట్టా ఉంటే చాలా బాగుంటుంది. దుపట్టా సింగిల్ సైడ్ వేసుకోవాలా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది ఈ ఐటమ్స్. ఓన్లీ ఫర్ 395 దాని ప్రైస్ ఉంటుంది. XL XXL రెండు సైజ్ దొరుకుతాయి దీనిలో చూడండి. ఈ టైప్లో ఉంటుంది. 395 ఓన్లీ ఫర్ 2 సైజ్. ఇది రియాన్ ఫ్యాబ్రిక్లో ఉంటుంది, చాలా బాగుంది ఈ ఐటమ్ చూడండి. సూపర్ సేల్ ఉంటాయి ఇది. దీనిలో ఓన్లీ ఫర్ లైట్ కలర్ చార్టే ఉంటుంది. పైన ఇట్లా థ్రెడ్ వర్క్ టైప్లో వచ్చి ఇది మొత్తం అద్దం టైప్లో ఉంటాయి, కానీ ప్లాస్టిక్ అద్దం ఉంటుంది. హెన్స్ మాత్రం ఇట్లా డిజైన్ డిఫరెంట్గా వచ్చేస్తుంది ఖచ్చితంగా, చాలా బాగుంటుంది. కింద కూడా బార్డర్కి ఎట్లానే వస్తుంది. ఓన్లీ ఫర్ దీనిలో లైట్ కలర్స్ ఉంటుంది. దీనిలో ఇది విత్ దుప్పట్టా ఉంటుంది. దీనిలో 4 పీస్ సెట్ ఉంటుంది. ఇట్లా XL XXL size దొరుకుతుంది దీనిలో. ఈ టైప్లో 4 పీస్ సెట్ ఉంటుంది. ఓన్లీ ఫర్ 595 దాని ప్రైస్ ఉంటుంది. చాలా మంచి ఐటమ్ ఉంది ఇది. చాలా చాలా సేల్ అవుతుంది ఇది item. Light colour chart super ఉంది ఐటమ్. ఇది ఆలియా కట్ టాప్ ఉంటుంది, చాలా బాగుంది ఇది. ఇది మస్లిన్ క్లాత్ ఉంటుంది, చాలా మంచి. ఇవాళ రేపు పోయేది ఐటమ్ ఇదే ఉంది ఎక్కువ. మస్లిన్ క్లాత్ ఉంటుంది, చాలా మందికి అర్థం కాదు. మస్లిన్ క్లాత్ ఉంటుంది ఇది. ఇది పైన డిజైన్ టైప్ ఇచ్చి ఇది మొత్తం పూసల వరకు ఉంటుంది ఇట్లా. ఇది ప్లాస్టిక్ అద్దం టైప్లో వచ్చి డిఫరెంట్గా ఇచ్చినారు. ప్లస్ ఇది ఫుల్ అంబ్రెల్లా టైప్లో వచ్చి ఎక్దమ్ డిఫరెంట్ ఉంటుంది చూడండి. దీనిలో ప్యాంట్స్ని కూడా చూపిస్తాం నేను మీకు. ఓన్లీ ఫర్ సింగిల్ కలర్ వస్తుంది, 4 సైజెస్ ఉంటుంది దీనిలో. M to XXL ఒకటే కలర్ వస్తుంది, 4 పీస్ సెట్ వస్తుంది. ఓన్లీ ఫర్ 695 దాని price. M to XXL 4 piece వస్తుంది. ఇది మొత్తం చందేరి క్లాత్ టైప్లో ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇది మొత్తం ప్యూర్ చందేరి ఉంటుంది. ప్యూర్ చందేరి అంటే కాటన్ చందేరి మిక్సింగ్ ఉంటుంది దీనిలో. పైన ఇట్లా గోల్డెన్ వర్క్ టైప్లో వచ్చి డిఫరెంట్ వచ్చింది. కింద మాత్రం బార్డర్ టెంపుల్ టైప్లో వచ్చింది, చాలా బాగుంటుంది ఐటమ్స్.
ప్లెయిన్ ప్యాంట్, ఇది ప్యాంట్ సిగరెట్ మోడల్ టైప్లో వచ్చింది, స్ట్రేట్ కట్ ప్యాంట్ టైప్లో విత్ దుపట్టా ఉంటుంది. దీనిలో కూడా ఇట్లా 4 పీస్ సెట్ ఉంటుంది చూడండి. ఈ టైప్లో L XL double XL 3 size దొరుకుతుంది. ఓన్లీ ఫర్ 760 దాని ప్రైస్ ఉంటుంది. ఇది బనారస్ టైప్లో వచ్చింది, చాలా బాగుంటుంది ఐటమ్స్. బనారస్ మోడల్లో ఉంటుంది ఇది. 3/4 హ్యాండ్స్ ఉంటుంది. పైన ఇట్లా థ్రెడ్ వర్క్ ప్లస్ ఇది మొత్తం చిన్న చిన్న స్టోన్ టైప్లో తయారు చేసి ఉంటుంది. 3/4 హ్యాండ్స్ ఉంటుంది. ఇది డిజైన్ మాత్రం కింద చాలా బాగుంటుంది. కింద కూడా ఎక్దమ్ 2 కలర్స్ టైప్లో వచ్చింది, క్రీమ్ అండ్ లైట్ పింక్ టైప్లో. దుప్పట్టా కూడా చాలా మంచిగా ఉంది దీనిలో. Only for single size, single colour 3 size ఉంటుంది దీనిలో. ఈ టైప్లో దుప్పట్టా కూడా చాలా హెవీ వచ్చింది చూడండి, ఒకసారి మీరు చూస్తే అర్థమైపోతుంది. విత్ ప్యాంట్ కూడా చాలా బాగుంది. ఇది ప్యాంట్లో సిగరెట్ మోడల్లో ఇచ్చి స్ట్రేట్ కట్ టైప్లో వచ్చి కింద బార్డర్ ఇచ్చినారు, సమోసా డిజైన్ టైప్లో చాలా బాగుంటుంది ఐటమ్స్. దీనిలో single colour 4 sizes 3 sizes ఉంటుంది. L XL double XL only for 770 దాని ప్రైస్ ఉంటుంది. 770 రూపాయలు దాని ప్రైస్ ఉంటుంది. చాలా బాగుంది ఐటమ్. ఇది మస్లిన్ క్లాత్లో వచ్చి ఆలియా కట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇది ఆలియా కట్, ఇది వీ నెక్ వచ్చి ప్లస్ ఇది డిఫరెంట్గా ఇచ్చినారు. ప్లస్ ఇది మధ్యలో ఇట్లా కట్ టైప్లో వచ్చింది, చాలా బాగుంటుంది ఐటమ్స్. ఆలియా కట్ ఉంటుంది ఇది చూడండి. ప్యాంట్ కూడా ఎక్దమ్ డిఫరెంట్, ఇది గోటాపత్తి వర్క్ టైప్లో ఇచ్చి డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చినారు. ఇది కూడా సిగరెట్ ప్యాంట్. సిగరెట్ ప్యాంట్ అంటే టైట్ ఫిట్టింగ్ టైప్లో ఉంటుంది, విత్ దుపట్టా ఉంటుంది. దీనిలో కూడా సింగిల్ కలరే వస్తుంది, 4 సైజెస్ ఉంటుంది. ఓన్లీ ఫర్ 750 దాని ప్రైస్ ఉంటుంది. చాలా బాగుంది item. M L XL double XL అట్లా 4 పీస్ సెట్ వస్తుంది. మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ రాదు. ఇదే టైప్లో ఇంకా డిజైన్ చాలా దొరుకుతుంది. షాప్లో ఒకవేళ వస్తే చాలా మంచి మంచి ఐటమ్స్ దొరుకుతుంది. ఇది రియాన్ ఫ్యాబ్రిక్లో ఆలియా కట్ వచ్చింది, చాలా బాగుంటుంది. ప్లస్ ఇది మొత్తం స్టోన్ వర్క్ టైప్లో ఉంటుంది, చాలా బాగుంటుంది ఐటమ్స్. మొత్తం స్టోన్ వర్క్ వచ్చి ఆలియా వర్క్ ప్లస్ ఇది కట్, హాలియాలోనే సైడ్ కట్ ఉంటుంది. 715 రూపాయలు దాని ప్రైస్ ఉంటుంది. దీనిలో విత్ ఇది ప్యాంట్ చాలా బాగుంది. దీనిలో స్ట్రైట్ కట్ టైప్లో వచ్చింది, ప్లస్ విత్ దుపట్టా ఉంటుంది. దీనిలో 4 పీస్ సెట్ ఉంటుంది. మీకు ఏ సైజ్ కావాలో ఆ సైజ్ తీసుకోవచ్చు. L XL double XL 3 size దొరుకుతుంది దీనిలో. జస్ట్ నేను సింపుల్గా ఒకటే చూపించిన చూడండి, ఇట్లా చాలా బాగుంటుంది ఐటమ్స్. మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ ఫోటో తీసి పెట్టండి. ఇది లైట్ వెయిట్ కాటన్ టైప్లో వచ్చి చాలా బాగుంటుంది ఐటమ్స్, చాలా మంచిగా ఉంటుంది. ఓన్లీ ఫర్ 540 దాని ప్రైస్ ఉంటుంది. చందేరి కాటన్ టైప్లోనే ఉంటుంది. పైన ఇట్లా సీక్వెన్స్ వర్క్ ప్లస్ ఇది మొత్తం ఉలన్ వర్క్ టైప్లో తయారు చేస్తున్నారు. ప్లస్ ఇది మొత్తం ఇట్లా స్టోన్ టైప్లో డిజైన్ వచ్చి చాలా బాగుంటుంది. కింద బోర్డు కూడా పేద ఇచ్చినారు. విత్ దుపట్టా అండ్ ప్యాంట్ ఉంటుంది. దీనిలో దుపట్టా కూడా చాలా బాగుంది. దుపట్టాలు మొత్తం సీక్వెన్స్ వర్క్ ప్లస్ ఇది లైన్ టైప్లో ఇచ్చింది, చాలా బాగుంటుంది. ఇది లైట్ కలర్ ఉంటుంది. దీనిలో విత్ ప్యాంట్లు కూడా ఎక్దమ్ డిఫరెంట్ ప్యాటర్న్ టైప్లో ఇచ్చినారు. దీనిలో కూడా ఇట్లా 4 పీస్ సెట్ ఉంటుంది. ఓన్లీ ఫర్ 540 దాని ప్రైస్ ఉంటుంది. మీకు ఏ నచ్చి అది స్క్రీన్ షాట్ ఫోటో తీసి పెట్టండి WhatsApp కి.
ఇది చూడండి, ఇట్లా 4 పీస్ సెట్ ఉంటుంది. L XL double XL 3 size దొరుకుతుంది దీనిలో. ఏది ఒకటి మొత్తం ఇప్పుడు వీడియో చూసినావు కదా, మీకు ఏ దగ్గర నచ్చింది స్క్రీన్ షాట్ ఫోటో తీసి పెట్టండి. కానీ సింగిల్ మాత్రం రాదు, మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి. ఓన్లీ ఫర్ హోల్సేలే ఉంటుంది. మీకు ఎక్కడికి కావాలి నేను ఎక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తాను. మీకు సరుకు దొరికిపోతే అంతసేపు నాదే గ్యారంటీ ఉంటుంది. చాలా మంచిగా ఉంటాయి ఐటమ్స్. మీరు షాప్లో వచ్చి తీసుకుంటే షాప్లో వచ్చి తీసుకోవచ్చు, ఆన్లైన్ పర్చేజ్ చేస్తా అంటే ఆన్లైన్ పర్చేజ్ చేసుకోవచ్చు. కానీ మొత్తం సెట్ వైజ్ తీసుకోవాలి, సింగిల్ మాత్రం రాదు. ట్రాన్స్ఫర్ అంటే మినిమం 10,000 చేయాలి. మీకు ఏమన్నా స్క్రీన్ నచ్చింది అనుకో అది స్క్రీన్ షాట్ ఫోటో తీసి WhatsApp చేయండి. వీడియో నచ్చింది లైక్ షేర్ చేయండి.